యేసు ప్రభును మనం తృణీకరించిన, యేసు ప్రభు నాకు వద్దు, నాకు తెలియదు, నాకెవరో అన్న విరిగి నలిగిన ఆయనను మనము తృణీకరించినా సరే ఆయన తిరిగి మన వైపు చూచే దేవుడు. హల్లెలూయా. లూకా సువార్తలో మూడు సార్లు నువ్వు నన్ను కాదన్నావన్న. యేసుప్రభు వారు వచ్చి, చెల్లెళ్ళు ఇది లెసన్ నేర్చుకోవాలి. యేసుప్రభు వారు వచ్చి, అరే నువ్వు ఎందుకు ఎందుకు ఇట్లా చేసావు, ఎందుకు అట్లా చేసావు, ఆ రోజు ఎందుకు అట్లా అన్నావు, ఈ రోజు ఇట్లా ఎందుకు, మొత్తం హిస్టరీ వెళ్ళలేదు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్. యోహాను సువార్తలు ఏమంటున్నారు? నీవు straight question, straight question, straight question చదువు.
వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి
చూసారా దేవుడు ఎంత అసలు ఎంత ఆలోచిస్తాడో మన గురించి. తినకముందు అడగలేదు, కడుపు నిండా అన్నం పెట్టి తిన్న తర్వాత అప్పుడు తిరిగి అమ్మ
యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
అది అప్పుడు ఇక్కడ ఈ సందర్భము యేసు ఎవరో నాకు తెలియదు, యేసు ప్రభువుని అసలు నేను ఎరగను, తిరగలేదు, అసలు నేను ఏం చేయలేదు, అసలు యేసు ప్రభు ఆల్మోస్ట్ బూతులు మాట్లాడేసి ఆ చిన్న పిల్లని తిట్టేసిన పేతురు ఇక్కడ ఏమంటున్నాడంటే, నువ్వు ప్రేమిస్తావా అని యేసు ప్రభు వారు ముమ్మారు అడిగిన తర్వాత, నీకే తెలుసు ప్రభువా, నీ హృదయాంతరంగం తెలుసు కదా, ఆ రోజు ఆ లుక్ ఇచ్చావు కదా ప్రభువా, నీకు తెలుసు ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నానని అన్న వెంటనే ఏమన్నాడు, నువ్వు వెళ్ళి go and feed my sheep. ఆ రోజు నుంచి పేతురుకి ఒక ప్రణాళిక, ఆ రోజు నుంచి పేతురుకు ఒక బాధ్యత. అప్పుడు ప్రభువారు అన్నారు, ఈ బండపై ఈ బండపై సంఘమును నేను కట్టెదను. పేతురు అనగా it's a rock. పేతురు అనే మాటకు అర్థము is a rock. అందుకని upon this rock I build my church. ఏ పేతురైతే తృణీకరించాడో, ఏ పేతురైతే యేసు ప్రభు నాకు తెలియదు అన్నాడు, ఏ పేతురైతే అసలు ప్రభు ఎవరు అచ్చ అబ్బాబా నాకు తెలియదండి, అసలు నన్ను వదిలేయండి అన్నాడు, ప్రభువారు మళ్ళా పేతురుని అడిగారు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. ఇంకో మాట చెప్పి ముగిస్తాను. ప్రభువారు ఆరోహణ అయిన తర్వాత, after God was resurrected, the first job రాసుకోండి, the first job యేసు ప్రభు వారు పేతురుని వెతుక్కుంటూ వెళ్ళారు. వెతుక్కుంటూ వెళ్ళి పేతురు ఏం చేస్తాడు? యేసు ప్రభుని తృణీకరించిన తర్వాత మళ్ళా పాత జీవితంలోకి చేపలు పట్టి దానికి వెళ్ళిపోతాడు. యేసు ప్రభు వారు మళ్ళా పేతురుని వెతుక్కుంటూ వచ్చి అక్కడ దోణి చూడండి, కొంచెం కొంచెం లోపలికి దోయండి, దోణి కొంచెం లోపలికి దోయండి, విస్తారమైన చేపలు పట్టుతారు చూడండి. ఆ సంఘటన యేసు ప్రభు మరణాన్ని జయించిన తర్వాత మొట్టమొదటిది, పునరుద్ధరణ అయిన తర్వాత మొట్టమొదటి చేసిన పని పేతురును వెతుక్కుంటూ వచ్చాడు. నువ్వు యేసు ప్రభును తృణీకరించిన, యేసు ప్రభు ఎవరో నాకు తెలియదన్నా, నీ హృదయము గాయపడినా, లేకపోతే నీకు అన్యాయం జరిగినా, నీ కోరిక నీ హృదయంలో ఉన్నా, నీకు అనారోగ్యం ఉన్నా సరే, దేవుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చే దేవుడు. ఎందుకనగా ఆయన పేరు ఎల్రోయి, ఆయన పేరు.
ఆయన వెతుక్కుంటూ వచ్చే దేవుడు. ఈ సమయంలో మీ గృహాలను దేవుడు దర్శించాలని, మీ జీవితాలను, మీ వివాహాలను దేవుడు దర్శించాలని ఆశపడుతున్నాడు.